వరి పొలం నాటిన తర్వాత వరిలో వచ్చే కలుపు సమస్య రకాలు చూసినట్లయితే ఒకటి గడ్డి జాతి, రెండోది తుంగ జాతి, మూడోది వెడల్పటి ఆకు జాతి కలుపు చాలా నష్టాన్ని కలిగిస్తాయి. వరి నాటిన తర్వాత ఈ మూడు రకాలకు మూడు వేర్వేరు మందులు తెచ్చుకొని కొట్టేటప్పుడు రైతులకు భారం ఎక్కువ పెరుగుతుంది. కనుక ఈ మూడు జాతులను నివారించడానికి ఒకే మందుతో పరిష్కారం అవుతుంది. ఈ మందు పేరు మన చేతిలో చూసినట్లయితే Rallis వారి Penflor అనే మందు. వరి నాటిన పదిహేను నుండి ముప్పై రోజుల లోపు కలుపు మొక్కలు మొలకెత్తిన మూడు నుండి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు ఈ Penflor అనే మందును పిచికారీ చేయాలి. ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మిల్లీలీటర్ల మందును ఈ ఫెన్ఫ్లోర్ను నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత తుంగ జాతి, గడ్డి జాతి, వెడల్పటి ఆకు జాతి ఈ మూడు రకాల కలుపుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఒక గంట తర్వాత వర్షం వచ్చినా కూడా ఈ మందు పనిచేస్తుంది. ఈ మందు పిచికారీ చేసిన ఒకటి నుండి మూడు రోజుల తర్వాత పొలానికి నీళ్లు వదులుకోవచ్చు. ఈ మందు పిచికారీ చేసేటప్పుడు పొలంలో నీళ్లు పూర్తిగా బయటకు తీసివేసి కలుపు మొక్కలు కనబడే విధంగా పొలంలో చూసుకోవాలి. మందు పిచికారీ చేయడానికి ముందు పొలంలో నిల్వ ఉన్న నీటిని తొలగించాలి. అప్పుడే మందు స్ప్రే చేయడం మొదలు పెట్టాలి. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు పొలం మొత్తానికి సమాంతరంగా ఒకేసారి పిచికారీ చేయాలి. ఒకే చోట్ల మళ్ళీ మళ్ళీ మందు వేయడం మరియు గాలి ద్వారా మందు పక్కన పొలాలపై పడకుండా జాగ్రత్త వహించాలి. ఒకసారి పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ పొలం మీద రెండోసారి మందు స్ప్రే చేయకూడదు. ఈ మందు పిచికారీ చేసిన ఏడు నుండి పది రోజుల లోపు నత్రజని ఎరువులు చల్లుకోవాలి. వరి పొలంలో కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా మనం వాడే నాజిల్ చూసినట్లయితే ఫ్లాట్ లేదా ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ అమర్చిన పెట్రోల్ పంపుతో స్ప్రే చేసుకోవాలి. నాజిల్ ద్వారా మొక్కల మీద సూటిగా పడే విధంగా చూసుకోవాలి. పొలంలో గడ్డి సమస్య గమనించినప్పుడు వాడుకోవాలి. గడ్డి జాతి నాటు వేసిన ఐదు నుండి ఎనిమిది రోజుల తర్వాత గమనించినప్పుడు, వెడల్పటి ఆకులు తుంగజాతి నాటు వేసిన ఏడు నుండి పదిహేను రోజుల తర్వాత గమనించినప్పుడు మీరు వాడుకున్నట్లయితే సమర్థవంతంగా కలుపు నివారణ అవుతుంది. Penflor మందు పిచికారి చేసిన తర్వాత మూడు నుండి ఐదు రోజుల తర్వాత కలుపు మొక్కలు చనిపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. తలపొట్ట పెరగడం, ఆకులు వంకరగా మడవడం మనం పొలాల్లో గమనించవచ్చు. కాబట్టి పిచికారి చేసిన ఏడు నుంచి ఎనిమిది రోజుల తర్వాత సంపూర్ణంగా కలుపు సమస్య నివారణ అవుతుంది.